ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
యంగ్ టైగర్ NTR వెండి తెరకు పరిచయమై పాతికేళ్లు పూర్తయింది. ఈ మైల్ స్టోన్ మూమెంట్ ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. ముఖ్యంగా తారక్ కెరియర్ లో స్కై హైలో ఉండటంతో మరింత జోష్ మీద కనిపిస్తున్నారు ఫ్యాన్స్. ఈ సందర్భంగా జూనియర్ కెరియర్ ని మరోసారి గుర్తు చేసుకుంటున్నారు.
సరిగ్గా పాతికేళ్ల క్రితం నిన్ను చూడాలని అనే సినిమాతో వెండితెరకి పరిచయం అయ్యారు తారక్. ఎన్టీఆర్ వారసుడిగా భారీ అంచనాల మధ్య ప్రేక్షకులకు పరిచయం అయిన జూనియర్ తొలి సినిమాతో ఆడియన్స్ని నిరాశపరిచారు. అయితే ఆ ఫెయిల్యూర్ తారక్లో మరింత కసి పెంచింది. ఒక్కో సినిమాతో తనని తాను మార్చుకుంటూ, మలుచుకుంటూ స్టార్ రేంజ్కి చేరుకున్నారు N T R. Mass, class, action, comedy ఇలా జాన్రా ఏదైనా the best పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో నేషనల్ రేంజ్ని కూడా దాటి గ్లోబల్ రేంజ్లో సౌండ్ చేశారు. దేవరా సినిమాతో సోలోగా పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేశారు ఎన్టీఆర్. ఇరవై ఐదేళ్ల ప్రయాణంలో బెస్ట్ పర్ఫార్మర్గా, అంతకు మించిన కమర్షియల్ స్టార్గా తనని తాను మలుచుకొని అభిమానులు గర్వంగా ఫీలయ్యేలా చేశారు ఎన్టీఆర్. ఈ జర్నీలో వార్ టూ లాంటి స్పీడ్ బ్రేకర్స్ వచ్చినా వాటిని దాటుకొని దూసుకుపోతున్నారు. ప్రజెంట్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ సినిమాలో నటిస్తున్న జూనియర్ ఆ మూవీతో గ్లోబల్ మార్కెట్ని టార్గెట్ చేస్తున్నారు. అందుకే చాలా టైం తీసుకుని డిఫరెంట్గా మేకోవర్ అయ్యారు. దీనికి తోడు తారక్ కెరీర్లో సిల్వర్ జూబ్లీ ఇయర్లో వస్తున్న సినిమా కావటంతో డ్రాగన్ మీద అంచనాలు మరింత భారీగా ఉన్నాయి.